కుత్బుల్లాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు విస్తృత స్థాయి సమావేశం నిర్వహించారు.
కుత్బుల్లాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయి సమావేశంలో రాష్ట్ర మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మైనంపల్లి హనుమంతరావు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి పాల్గొన్నారు. మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డి విజయాన్ని ఆకాంక్షిస్తూ కుత్బుల్లాపూర్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశాన్ని నిర్వహించారు. నియోజకవర్గ ఇన్ఛార్జ్ కొలన్ హనుమంతరెడ్డి ఆధ్వర్యంలో బి బ్లాక్ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి అధ్యక్షతన ఈ యొక్క సమావేశాన్ని చేపట్టారు. సమావేశానికి ముఖ్య అతిథులుగా మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు టీపీసీసీ సీనియర్ అధికార ప్రతినిధి సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి విచ్చేశారు. సమావేశాన్ని ఉద్దేశించి నాయకులు మాట్లాడుతూ మల్కాజ్గిరి పార్లమెంటు నియోజకవర్గానికి ఆడబిడ్డగా విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీతా మహేందర్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలన్నారు. ఒక మహిళను అభ్యర్థిగా నిర్ణయించిన కాంగ్రెస్ పార్టీని ఆదరించి గెలిపించి మహిళా శక్తిని నిరూపించాలని పిలుపునిచ్చారు. సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు నిజమైన లబ్ధిదారులకు సక్రమంగా అమలు కావాలంటే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోండి అని తెలిపారు.
మన మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, ఈనాటి కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి బీపీ అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు, మరి అదేవిధంగా నాకు మంచి స్నేహితులు, 42 సంవత్సరాలుగా నాతో స్నేహితులైనటువంటి నా సోదరులు మైనంపల్లి హనుమంతరావు గారు, అదేవిధంగా ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మరి గొల్ల హనుమంతరెడ్డి గారు, మహేందర్ రెడ్డి గారు, భూపతి రెడ్డి గారు, ముఖ్యంగా ఈ యొక్క మీటింగ్ కారణమైనటువంటి మన పార్లమెంటు మన ప్రియతమ నాయకులు రాహుల్ గాంధీ గారు.
మన ప్రియతమ నాయకుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మహిళలకు ఆదర్శంగా మనలో సగభాగమైనటువంటి మహిళలను ఎవరు చేయనటువంటి పని చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ ఒక మహిళను మన యొక్క పార్లమెంట్ పంపేయడానికి చేసినటువంటి మా సునీతమ్మ గారిని, కె గారిని, వేదిక మీద ఉన్నటువంటి సోదరులు సోదరులు, దొడ్డు కొమరయ్యలు, వారసులైనటువంటి అన్నదమ్ములు, సమ్మక్క సారక్క వారసులైనటువంటి అక్కచెల్లెళ్ళు, యూత్ కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్ఏ నాయకులు, కార్మిక నాయకులు అందరికీ కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. మరి ఎన్నికలు వచ్చినాయి, మొన్నటిదాకానే కష్టపడి పనిచేసాం. అయినా కూడా మన పార్లమెంట్లో మనం సీట్ గెలుచుకోకపోయినా కరెంటు కట్టినటువంటి కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు కూడా పార్లమెంట్లో ఉన్నారు. ముఖ్యంగా మన మేడ్చల్లో, మన కుత్బుల్లాపూర్లో, మన మల్కాజ్గిరిలో, మన కంటోన్మెంట్లో, మన ఉప్పల్లో కానీ, ఎల్బీనగర్లో కానీ బ్రహ్మాండమైనటువంటి నాయకత్వం వహించినటువంటి నాయకులు ఉన్నారు. మరి ప్రభుత్వం వచ్చి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తీసుకున్నాం. ఈ రోజు జరగాల్సింది ఏంటంటే ప్రజలకు మనందరం కూడా చెప్పాల్సిన అవసరం ఉంది. గాడిదకి గడ్డేసి ఆవుకు పాలిస్తే రావు. టీఆర్ఎస్ పార్టీలో బీజేపీ ఓటేసి సంక్షేమ కార్యక్రమాలు జరగాలని చెప్పి, కాబట్టి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు జరగాలంటే మన పార్లమెంట్ నుంచి మన అభ్యర్థిని గెలిపిస్తేనే మన ఇల్లు వస్తాయి, పెన్షన్లు వస్తాయి, అన్ని సంక్షేమ కార్యక్రమాలు వస్తాయని చెప్పాల్సినటువంటి బాధ్యత మన అందరిపైన ఉందని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇది వాస్తవమా కాదా? చెప్పాలంటే వాస్తవమా కాదా? మనందరం గెలిపిద్దామా? సప్పు చేస్తలేదమ్మా. వచ్చిన వాళ్ళ తల్లి మీరు అందరూ మనం సమానంగా కావాలంటారు, మాకు అధికారం కావాలంటారు, 50% రిజర్వేషన్ కావాలంటారు. మరి ఒక మహిళ ఇచ్చినప్పుడు మహిళలందరూ కూడా ఓటేయాల్సిన బాధ్యత ఉందా లేదా మనం ఆలోచన చేయండి. మహిళలు ఇచ్చినప్పుడు మహిళలందరూ కూడా మహిళలకు ఓటేయాల్సిన బాధ్యత మహిళా సోదరులందరూ ఉంది. ఇంటింటికి వెళ్ళాలి, బొట్టు పెట్టాలి, హారతి ఇవ్వాలి, ప్రజలందరూ కూడా సంక్షేమ కార్యక్రమాలు చేరే విధంగా పనిచేద్దాం. కాబట్టి ఈ కుత్బుల్లాపూర్లో మైనార్టీ సోదరులు చాలా మంది ఉన్నారు. దాదాపుగా నాకు తెలుసుంది, క్రిస్టియన్ ముస్లిం మైనార్టీలు 1,40,000 దాకా ఉన్నారు. మొన్న పోయినసారి టీఆర్ఎస్ ఓటేసి మనకు తెలిసింది రిజల్ట్స్ వస్తే బాబా మా హనుమంతుడి బాధపడి గెలుస్తున్నాను, కానీ ఇంత పెద్ద చేయిస్తారని వారు అనుకోలేదు. డబ్బులు ఇక్కడ తెలియలేదు. హనుమంతరావు కూడా తప్పకుండా గెలుస్తాడని పూర్తి నమ్మకం ఉండే. కానీ ఏదో రకంగా జరగరాని జరిగిపోయింది. కానీ మనకు మంచి అవకాశం వచ్చింది. ఇవాళ మన మధ్య మన పార్లమెంట్ మెంబర్ గెలిపిస్తున్నట్టయితే మరి ప్రతి ఒక్క కార్యక్రమాలు చేసుకోవడానికి మనకు అవకాశం ఉంది. ముస్లిం మైనారిటీ సోదరులు, క్రిస్టియన్ మైనారిటీ సోదరులకు ఇప్పుడు మన పోరాటం బీఆర్ఎస్తో కాదు, మన పోరాటం బీజేపీతో. కాబట్టి అందరూ కూడా పెద్ద ఎత్తున ఓట్లేసి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే మరి తప్పకుండా మన పార్లమెంట్లో కాంగ్రెస్ జెండా ఎగురుతుంది ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మా తుమ్మల నాగేశ్వరరావు అన్న మంచి నాయకుడు, మనకు ఇన్ఛార్జ్గా వచ్చాడు, దిశానిర్దేశం చేస్తాడు, మనకు అనుభవం ఉన్నటువంటి పెద్ద పెద్ద నాయకులు ఉన్నారు, మంచి జిల్లాలనే శాసించేటువంటి మన మైనంపల్లి హనుమంతరావు ఉన్నాడు. మరి ఈ విధంగా ఇక్కడ ప్రతాప్ గారి, అదేవిధంగా మహేందర్ గురించి చాలా మంది తెలుసు. మంచి డైనమిక్ లీడర్, రంగారెడ్డి జిల్లాని శాసించినటువంటి ఒక మంచి మహానాయకుడు. ఈరోజు మళ్ళా మనకు ఎమ్మెల్సీగా కూడా ఉన్నాడు, ఆయన విప్లవం ఉన్నాడు. మనకు ప్రభుత్వ పరంగా కావాల్సినటువంటి కార్యక్రమాలు అన్ని చేయడానికి ముందున్నాడు. కాబట్టి అందరం కలిసి ఒక్క తాటి నుండి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈ ప్రాంతంలో మల్కాజ్గిరి నుంచి 37-38 లక్షలు, దేశంలోనే అతి పెద్ద నియోజకవర్గం. కాబట్టి అన్న ఇంతకుముందు మా సోదరుడు హనుమంత్ రెడ్డి గారు చెప్పినట్టు మా పార్లమెంట్ చాలా పెద్దదన్నా, తప్పకుండా మీరు మాకు అందరికంటే మూడంతలు ఇల్లు కానీ సంక్షేమ కార్యక్రమాలు ఇప్పించాల్సినటువంటి బాధ్యత మీద ఉంది, మేము గెలిపించే బాధ్యత మేము తీసుకున్నామని అన్నను కూడా వేడుకుంటూ మనందరం కూడా ఇల్లు విధంగా వేదిక మీద ఉన్నటువంటి నాయకులందరూ కూడా తీసుకున్నామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి హనుమంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. జై జై కాంగ్రెస్.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. ఎక్స్పీరియన్స్ అండ్ ప్రొఫెషనల్ వర్కర్స్ గల అన్నపూర్ణ గ్రూప్ వారి సేవలు. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.